Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని.
యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా, ఎప్పుడైనా మీరేనా. యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా, ఎప్పుడైనా మీరేనా. అబద్ధమాడుట దేవుని గుణమా, అబద్ధమాడితే దేవుడేనా. అబద్ధమాడుట దేవుని గుణమా, అబద్ధమాడితే దేవుడేనా. దేవుని సుగుణము నూటికి నూరు, దేవుని సుగుణము నూటికి నూరు క్రీస్తులో కాననగున్ వివరము తెలుపుటకిది సత్యము. క్రీస్తులో కాననగున్ వివరము తెలుపుటకిది సత్యము. యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా, ఎప్పుడైనా మీరేనా. ఆకాశము భూమి గతించినను, సూర్య చంద్రులు దిక్కులు తప్పిన, ఆకాశము భూమి గతించినను, సూర్య చంద్రులు దిక్కులు తప్పిన, దేవుని మాటలు సున్నా పుల్లును, దేవుని మాటలు సున్నా పుల్లును, తప్పవని చెప్పిలే యేసుని ఎరుగుటకిది సత్యము. తప్పవని చెప్పిలే యేసుని ఎరుగుటకిది సత్యము. యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా, ఎప్పుడైనా మీరేనా.
దేవుడు ఇచ్చిన వాగ్దానములు దీనుల ఎడల క్రీస్తులో జరిగెను. దేవుడు ఇచ్చిన వాగ్దానములు దీనుల ఎడల క్రీస్తులో జరిగెను. కఠినుల ఎడల తీర్పుగా మారెను. కఠినుల ఎడల తీర్పుగా మారెను. క్రీస్తుని నమ్ముదువా నీవు దేవుని మాటగను. క్రీస్తుని నమ్ముదువా నీవు దేవుని మాటగను. యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా? ఎప్పుడైనా మీరేనా? యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా? ఎప్పుడైనా మీరేనా?
24వ కీర్తన, దావీదు కీర్తన. దీనికి టైటిల్ ఇచ్చారు, మనం ఇవ్వలేదు, పెద్దలే ఇచ్చారు పరిశోధించి. The great king, గొప్ప రాజు. దీని మీద కొన్ని విషయాలు మాట్లాడాలి, మీకు తెలియాలి, మీరు కూడా తెలుసుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. మరి పద్దాక బిఏ బిఏ అంటున్నారు అనుకోకండి, అది చిన్న విషయం కాదు. నా మట్టుకు చాలా లో స్థాయి నుండి హై స్థాయి వరకు వచ్చారంటే ఎంత కష్టపడి ఉంటారో మీరు తెలుసుకోవాలి. ఎంకరేజ్ చేయండి. Praise the lord. బిఏలో సబ్జెక్టులు ఏమి తీసుకోవాలి అనుకున్నప్పుడు HPS అంటాం.
తెలుసా హెచ్పిఎస్ అంటే అర్థం ఏంటి, అబ్రివేషన్ ఏంటి? హెచ్ అంటే హిస్టరీ, పి అంటే పాలిటిక్స్, ఎస్ అంటే సోషియాలజీ. నేను బాగా ఆలోచించి బైబిల్కి దగ్గరగా, నా మైండ్కి దగ్గరగా, నాకు చరిత్ర అంటే చాలా ఇష్టం, గుర్తు కూడా ఎక్కువ నాకు, మర్చిపోను. ఒక్కసారి చదివితే మర్చిపోరు, తప్పు చెప్పను. ఒకళ్ళు మర్చిపోతే ఎవరన్నా ఎట్లా అంటే ఓ అలాగా దిద్దుకునే ప్రయత్నం చేస్తా. పాలిటిక్స్ అంటే తెలుగులో రాజకీయ శాస్త్రము అని కాదు, ఏముందో తెలుసా? రాజకీయ నీతి శాస్త్రము. నేను ఆశ్చర్యపోయా. పాలిటిక్స్ రాజకీయ శాస్త్రం అనొచ్చు కదండి, దానికి ఏం కలిపాడు? నీతి కలిపాడు. నీతి శాస్త్రం అంటే పొలిటికల్గా కూడా ఏముండాలి? నీతి ఉండాలి. నీతి గలవాడు నాయకుడైతే మానవ సంబంధంగా తీసుకున్నా దైవ సంబంధంగా తీసుకున్నా నమ్మిన వారికి మేలు కలుగుద్ది. ఎవడు అడ్డదిడ్డాలుగా జీవించేవాడు నాయకుడైతే అతడి వల్ల ప్రజలకు కీడే గాని చెప్పండి త్వరగా మేలు జరగదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. దీన్ని మనం ఇంటి దగ్గర నుంచి లెక్క పెట్టుకోవాలి. నేను ఆలోచిస్తాను, ఒక రాజు ఒక ప్రాంతానికి నాయకుడైతే, చక్రవర్తి సామ్రాజ్యవాది అనేక రాజ్యములకు నాయకుడైతే, సామంత రాజు ఒక రాజు చేతి కింద పనిచేసి ఒక వర్గానికి ఒక ప్రాంతానికి చెందిన చిన్న రాజు అయితే, అలా మనం కిందికి వస్తే పంచాయతీ అనేది ఉంది కదా. మనం గముక్కుని ఏమంటాం చెప్పండి? పంచాయతీ ప్రెసిడెంట్, సర్పంచ్, మెంబర్స్ అంటాం. పంచాయతీ రాజ్ బిఏలో ఇచ్చాడు, పంచాయతీ అనలేదండి. దానికి కూడా ఏం కలిపాడు చెప్పండి? పంచాయతీ రాజ్. రాజు రాజు అంటాం కరెక్ట్, మరి పంచాయతీ రాజు ఏంటండి?
అంటే ఒక గ్రామ లెవెల్లో అధికారి కూడా ఆ గ్రామం వరకు రాజుతో సమానం. మరి మీకు తెలుసో లేదు, పంచాయతీల మెంబర్స్ ఎంతమంది ఉండాలి? 500 దగ్గర నుంచి ఉండాలి. మైనర్ ఎక్కువ ఉంటే దాన్ని మేజర్ పంచాయతీ అంటాం. మేజర్ పంచాయతీ, పంచాయతీ రాజ్ అంటారు. ఇట్లా చాలా విషయాలు ఉన్నాయి. మీకు టాపిక్ అది కాబట్టి గుర్తు చేస్తున్నా, అక్కడికి ఆపేస్తున్నా. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత మండలాలుగా విభజించారు. తాలూకాని మండలంగా మార్చి మండలానికి ఒక బస్ స్టాండ్ ఏర్పాటు చేశారు. అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు జిల్లాకి ఒక బస్ స్టాండ్ బ్రహ్మాండంగా చేశారు. కొంతమంది తెలియక దాన్ని తిడతారు, దీన్ని తిడతారు, దేన్ని తిట్టొద్దు. కానీ చరిత్ర చూసుకోండి. బందర్ బస్ స్టాండ్ కాంగ్రెస్ వారి ఆధీనంలో కట్టారు. అలాగే ఏలూరికి, అలాగే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో బాగా కట్టారు. అంతకుముందు బందర్ బస్ స్టాండ్ మున్సిపల్ దగ్గర చిన్న రేగు షెడ్, అది కూడా తెలుసు నాకు. ఎన్టీ రామారావు గారు వచ్చినాక మండలానికి ఒక bus stand. Praise the Lord. ఇలా చూసుకుంటే ఇక్కడ నుంచి మనం చూసుకుంటూ వెళ్తే ఈ సర్వమునకు రాజు ఎవరు అట్లా ఆలోచించాలి. నీకు టాపిక్ అర్థం కావాలంటే విషయాలు క్లియర్గా మీకు అర్థం కావాలి. ఈ సర్వమునకు రాజు ఎవరు ఉండాలిగా, ఉన్నాడుగా. ఆయన ఎవరు మనకు చెప్పండి, తెలియాలగా. తెలిస్తేనేగా ఆయనకిచ్చే స్థానాన్ని మనము ఆయనకిస్తాము, పూజిస్తాము, ఆరాధిస్తాము, నమ్ముతాము, ఆధారపడతాము, ఆయన వైపు మనము చూస్తాం. Praise the lord. దేవుడు సర్వమునకు రాజు ఎవరు? దేవుడు. ఇప్పుడు ఇచ్చిన ఇంట్రడక్షన్ బట్టి ఇప్పుడు చదవండి, మీకు అర్థమవుద్ది. భూమియు దాని సంపూర్ణతయు, లోకము దాని లోకము. Praise the lord. ఇప్పుడు అర్థం చేసుకోండి. ఈ భూలోకం, భూమికి లోకం కలపండి, భూలోకమంతయు.
దాని నివాసులను యెహోవాయే, ఆయనే రాజు. రాజు అనే పదం తర్వాత కూడా చాలాసార్లు ఉపయోగించబడింది. పాపం ఆయన పగడాల ప్రవీణ్ గారు రాజు అనే దాని మీద చాలా చక్కటి విశ్లేషణ ఇచ్చారు. నా రాజు is my king, king of kings, king of kings. Kings బహువచనం, king singular, king of kings, రాజులకు రాజు. భూమికైనా సొలొమోను మందిరం కట్టినప్పుడు ఏమన్నాడు? అయ్యా, నీవు ఆకాశ మహాకాశములు పట్టజాలనంత దేవుడవు, నీకు నేను ఏ పాటి మందిరమును కట్టుదును? ఎలాంటిది కడితే నీకు సరిపోతుంది? చాలదు ప్రభువా, నీకు సరిపోయేంత మందిరాన్ని నేను కట్టలేను. ఆకాశముని లేక దేవుడి ఆకాశమున్న సింహాసనం, భూమిన పాదపీఠము. దేవుడు చెప్పాడు, సొలొమోను కూడా అర్థమైంది. దేవుడు చాలా గొప్పవాడు. ఆకాశ మహాకాశములు పట్టడు మించిన దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆకాశమును జానతో కొలిసిన వాడు. ఇంతవరకు మనిషి కొలవల. సూర్యుణ్ణి కొలిశాడు, చంద్రుణ్ణి నవగ్రహాలు కొలిశాడు, భూమిని కొలిశాడండి మానవుడు. ఆ లెక్కలు వేరుగా ఉంటాయి. ఊరికి ఒక గజం కొలుస్తాడు, ఎక్కడి నుంచి మూడు స్తంభాలకి ఎన్ని గజాలు ఉంటుందో అవి ఎస్టిమేషన్ అంత టూగా చెప్పేస్తాడు. అలాగే క్రాంతి సంవత్సరాలు అన్నారు, మళ్ళీ ఆ లెక్కలు వేరు. సూర్యకాంతి భూమి మీద పట్టాన్ని కొన్ని నిమిషాలు అది కూడా కొలిచాడు, అది కూడా చూశాడు. కానీ ఆకాశమును కొలవలేకపోయాడు, అంతు పట్టదు. దేవుడు దాన్ని కొలిశాడు. ఆయనదే భూమి, ఆకాశము ఆయనది, మొత్తం అంతటికీ ఆయనే రాజు. Praise the lord.
దేవునికి స్తోత్రం. మరి కొంచెం ముందుకు వెళ్దామా? మనం నమ్మిన యేసు ఎవరో మనకు తేలాలి. ఇదివరకు కూడా మీకు నేను చాలా క్లియర్గా చెప్పాను, మీరు ఎక్కడ ఆలోచిస్తున్నారు అని. బైబిల్ ప్రకారం, అకార్డింగ్ టు the Bible, Bible ప్రకారంగా యెహోవా తండ్రి దేవుడా, యేసయ్య దేవుడా? ఇప్పటికీ తన్నుకు చేస్తున్నా. పోనీ రాజు అనుకుందాం. యెహోవా తండ్రి రాజా, యేసు ప్రభు రాజా? Who is the real king? Who is the real king? నిజమైన రాజు ఎవరు? ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం త్వరగా చదవండి, కొంచెం రిఫరెన్స్ చూద్దాం. ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం అందరూ చూసుకోండి, బైబిల్ చూడండి. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను, ఇప్పుడు చెప్పండి, రాజు రాజుని అనే అధికారం ఉండాలి అంటే ఆ మాట చెల్లుబాటు కావాలి అంటే వాటిని నిర్మించిన వాడు అయి ఉండాలి. నేను మొన్న మధ్యన నా ప్రసంగాలు నేనే సెల్ ఫోన్లో విన్నాను, చాలా నీట్గా ఉన్నాయండి. ఈ టైపులో మాట్లాడాను. ఇంతకుముందు స్పీడ్ మాట్లాడేవాడు, ఎంత క్లారిటీ, ఎంత స్వచ్ఛంగా నా ప్రసంగాలు నాకే ఆశ్చర్యం అనిపించాయి. లాంగ్వేజ్ బాగుంది. సాధారణంగా తప్పులు ఉండవు. చిన్నప్పటి నుంచి భాష మెయింటైన్ చేశాను నేను. పల్లెటూరులో పుట్టిన పల్లెటూరు లాంగ్వేజ్ నేను అభ్యాసం చేసుకోవాల, సరిగా సరిచేసే ప్రయత్నం చేస్తా. ఒకసారి ఎంఏ చదువుకున్న కుర్రోడు అంటున్నాడు, టెన్షన్ అంటున్నాడు. టెన్షన్ కే లేదు అంటే మళ్ళీ నేను ఎంఏ చదివాను బాధపడతాడని ఇంకోసారి పలుకు అన్న పలుకడు, మళ్ళీ పలుకు అన్న పలుకడు, మళ్ళీ పలుకు అన్న పలుకు, కే ఉందా దాంట్లో? అదే నాకు రాలేదండి. ఇక సా షా ఛా చిన్నప్పుడే బట్టి పట్టేశా. ఇంకా ఒకటో చెప్పించుకునేది ఏముంటుంది? దేవునికి స్తోత్రం.
కాబట్టి దేవుడు ఎంత గొప్పవాడు, దాని మీద ఆయనకు ఆధిపత్యం ఉండాలి అంటే వాటిని ఆయన నిర్మించిన నిర్మాణకుడు అయ్యుండాలి, సృష్టికర్త అయ్యుండాలి. బైబిల్ మన అదృష్టం. బైబిల్ నీ చేతుల్లో ఉందంటే, నువ్వు చదువుతున్నావంటే, వింటున్నావంటే, వినడం కోసం కొంత సమయాన్ని నువ్వు కేటాయిస్తున్నావంటే నిజంగా అది గొప్ప విషయం. ఇది ధన్యత, ఇది జీవ గ్రంథం. Praise the lord. కాబట్టి మీరు ఆలోచించండి, ఎవరు సృష్టించారో ఆయనే దీన్ని పరిపాలించు, ఆయనదే, ఆయనదే. దీనికి తోడు బైబిల్ అన్నాడు. నాకు నచ్చిన మాట సార్, ఎర్త్ is mine అన్నాడు. ఎంత చక్కని మాట. Earth is mine. Main వేరు, త్వరగా మైన్ వేరు. మెయిన్ అంటే ముఖ్యమైన, మైన్ అంటే సింగులర్ వర్డ్, నాది. ఎర్త్ is mine, భూమి నాది. దేవునికి స్తోత్రం. అందుకని ఇది అర్థం చేసుకోవాలి. అక్కడ దాపేస్తున్నా. దీన్ని బట్టి చెప్పండి, యెహోవాయే రాజు, యెహోవాయే ఈ సమస్తాన్ని సృష్టించాడు. God created earth and heavens. Earth singular, heavens బహువచనం, ఏడు ఆకాశాలు విభజించాడు. God created. Praise the Lord. అందరూ వినండి, మరి పద్దాకి టాపిక్ రాదు. పాత నిబంధన ప్రకారంగా మొదటి మాట బైబిల్లో మొదటి అధ్యాయంలో యెహోవా తండ్రి ఈ సమస్తమును సృష్టించాడు. ఆయనే సృష్టికర్త, ఆయనే పాలించేవాడు, ఆయనే రాజు, రాజులకు రాజు. కొత్త నిబంధనలోకి వద్దాం. యోహాను సువార్త. బాగా చెవులు ఎక్కువ పట్టి వింటున్నారు, వినాలి, నేర్చుకోవాలి, బలపడాలి. ఒక క్రిస్టియన్గా నీ స్థాయి ఏంటో నీకు తెలియాలి, లేకపోతే నిన్న నిన్న మేమేమంటే కుదరదు. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి నుండి త్వరగా చదవండి, అందరూ చూసుకోండి.
ఆదియందు వాక్యముండెను,
ఆది యందు వాక్యముండెను,
వాక్యము దేవుని యొద్ద ఉండెను,
వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము ఎవరి వాక్యం?
వాక్యము దేవుడై
కొంచెం ఆలోచించి చెప్పాలి. ఊరికే తెలుసుకుని చెప్పటం వేరు, రొటీన్గా చెప్పటం వేరు, హృదయపూర్వకంగా ఇది సత్యమే అని చెప్పటం వేరు. కాబట్టి ఎక్కడైనా బయట యేసు ప్రభు సృష్టికర్త అన్నావు అనుకో, ప్రూఫ్ ఏంటి అన్నారని కాబట్టి అవతల కొంచెం గట్టోడైతే దాన్ని ఎలాగో నువ్వు బైబిల్ ప్రకారంగా ప్రూఫ్ చేయగలిగి ఉండాలి. ఉండాలి అంటే నువ్వు యోహాను సువార్తలోకి రావాలి. ఆది కాండం రచించింది మోషే. ఆయన సకల విద్యల యందు చదువుకున్నవాడు, ఆత్మజ్ఞానము కలిగిన వాడు. ఇశ్రాయేలు విమోచన కోసం జీవితమే త్యాగము చేసిన వాడు. ఆయనకు ఆయనే సాటి. తన పక్కన పెడదాం. మరి యోహాను ఎవరు? యోహాను ఎవరండి? చేపలు పట్టుకునే విద్య లేని పామరుడు.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.